Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధాప్య పింఛను అంటే ఆసరా పింఛన్ల పథకంలో భాగంగా వృద్ధాప్య పింఛన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. మరి ఆసరా పింఛన్లకు సంబంధించి వృద్ధులకు ఏవైనా సమస్యలుంటే మరి వారికి సంబంధించి ఒక టోల్ ఫ్రీ నెంబర్ అనేది ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ నెంబర్కు ఫోన్ చేసి మీకు వృద్ధాప్య పింఛన్కు సంబంధించి ఏ సమస్యలున్నా కూడా ప్రభుత్వానికి మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఆ ఫోన్లో మాట్లాడి వివరాలు తెలియజేస్తే మీకు వెంటనే కూడా ఈ పింఛన్ రావడానికి ప్రభుత్వం అయితే సహకరిస్తుంది. మరి ప్రభుత్వం ఇప్పటికి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం పాత ఆసరా పింఛన్లనే విడుదల చేస్తుంది. మరి వృద్ధులకు అంటే వృద్ధాప్య పింఛన్ తీసుకునే వారికి 2016 రూపాయల పింఛన్ అందిస్తూ ఉంటే, నాలాంటి వికలాంగుల పింఛన్ తీసుకునే వారికి 4016 రూపాయల పింఛన్ అయితే అందిస్తూ ఉంది. మరి ఈ విధంగా పింఛన్ల పంపిణీని విడుదల చేస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీ అనేది మనకు పాత ఆసరా పింఛన్లనే మార్చి నెల వరకు కూడా జమ చేసేయడం జరిగింది. మరి ఈ నెలలో ఏప్రిల్ నెల పింఛన్లు విడుదలవుతాయి కాబట్టి అప్పట్లోగా ప్రభుత్వం వృద్ధాప్య పింఛన్ తీసుకుంటున్నటువంటి వారికి ఏవైనా సమస్యలున్నా ఇబ్బందులున్నా ఆ వృద్ధుల కోసం అందరికీ కూడా ఒక నెంబర్ తీసుకొచ్చింది. మరి ఈ నెంబర్కు ఫోన్ చేసి మీరు కంప్లైంట్ చేయడానికి కూడా అవకాశం అయితే ఉంది. మరి ప్రభుత్వం తీసుకొచ్చింది. అలాగే కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు అనే విషయాలను కూడా మనం ఇక్కడ ఈ వీడియోలో అయితే చాలా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చాను. ఇది మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. మరి ఇప్పటికే ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా ఏంటి అని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పింఛన్ల ఎదురు చూపుల్లో భాగంగా ఇక్కడ ప్రభుత్వం తాజా అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం ఏంటి, మరి ఈ నెంబర్కు ఎలా ఫోన్ చేసి ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పింఛన్ల పెంపును కానీ కొత్త పింఛన్ల మంజూరును కానీ ఇప్పటి వరకు చేయలేదు. మరి కొత్త పింఛన్ల పెంపు లేదు, అలాగే పింఛన్ల మంజూరు కూడా లేదు. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా పాత ఆసరా పింఛన్లని, గతంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పాత ఆసరా పింఛన్లను ఇప్పటి వరకు కూడా జమ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తుంది. మరి ఇప్పటి వరకు కూడా గత నెల అంటే మార్చి నెల వరకు కూడా పింఛన్లను విడుదల చేయడం జరిగింది. మరి మార్చి నెల పింఛన్లను ఏప్రిల్లో ఇస్తారు, ఏప్రిల్ నెల పింఛన్లను ఈ నెలలో ఇస్తారు. మరి ఏప్రిల్ నెల పింఛన్ను విడుదల చేసేటువంటి సమయం కూడా మనకు దగ్గరకు వస్తుంది. మరొక 10 రోజుల్లో ఈ ఏదైతే మనకు ఏప్రిల్ నెలకు సంబంధించి ఆసరా పింఛన్లను విడుదల చేయబోతోంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పింఛన్ల ద్వారా పాత ఆసరా పింఛన్లనే ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇక గతంలో ఏం చెప్పారంటే, మన ప్రభుత్వం కనుక అధికారం లేకొస్తే తప్పకుండా మనం ఇప్పుడు ఇస్తున్నటువంటి 2016 రూపాయల పింఛన్ను 4000 రూపాయలకు పెంచుతాం, మరి 4016 రూపాయల పింఛన్ను 6000 రూపాయలు చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చి, మరి దాని ప్రకారం ఇక్కడ ఈ పింఛన్ల పెంపుకు ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించడం జరిగిందనమాట. మరి ఈ పింఛన్ల పెంపులో భాగంగా ఇప్పటి వరకు కూడా పింఛన్ల పెంపు అయితే చేయలేదు, కానీ మరి పాత ఆసరా పింఛన్ని జమ చేస్తూ వస్తున్నారు. మరి త్వరలోనే ఈ పాత పింఛన్ల స్థానంలో కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పి కూడా మంత్రి సీతక్క గారు అయితే చెప్పారు, పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి గారు. మరి ఇక్కడ ఎంతమంది మంత్రులు చెప్తున్నా, సీఎం గారు చెప్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ఆసరా పింఛన్ల పెంపు కానీ కొత్త పింఛన్ల మంజూరుకు కానీ ఇక్కడ గ్రీన్ సిగ్నల్ అయితే రాలేదన్నమాట. మరి చెప్తూ ఉన్నారు కానీ ఎప్పటి నుంచి ఇస్తామనేది మాత్రం క్లారిటీ అయితే ఇవ్వట్లేదు. ఇక్కడ ఈ విధంగా ఆసరా పింఛన్ల పథకం అనేది అమలవుతూ ఉందన్నమాట. మరి ఈ నేపథ్యంలోనే ఎవరైతే మనకు వృద్ధాప్యంలో ఉండి ఈ యొక్క ఆసరా పింఛను పొందుతున్నారో వారందరి కోసం ఒక ప్రభుత్వం ఒక నెంబర్ తీసుకొచ్చింది. మరి ఈ నెంబర్కు మీరు ఫోన్ చేసి మీరు ఏదైతే అంటే వృద్ధులైపోతే వారికి ఈ యొక్క పింఛన్ ద్వారానే వారు బతుకుతూ ఉన్నారు. మరి పిల్లలు చూడనటువంటి వారి తల్లిదండ్రులు ఉన్నారు, కొంతమంది ఎటువంటి ఆసరా లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ఆసరా పింఛన్ల కింద ప్రతి నెల కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి 2016 రూపాయలతో వారు మందులు తెచ్చుకోవడం కానీ తినడానికి ఇట్లా వాటికన్నిటికీ కూడా ఈ పింఛన్ పైసలు ఉపయోగపడుతున్నాయి. పూర్తిగా ఈ పింఛన్ మీదే ఆధారపడినటువంటి వృద్ధులు చాలామంది ఉన్నారు. మరి ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ వృద్ధులకు సంబంధించి వృద్ధులు నిరాదరణకు గురైనప్పుడు, వారి కుటుంబ సభ్యులు వాళ్ళని పట్టించుకోనప్పుడు, చూడనప్పుడు, అలాగే ఆసరా పింఛన్లో ఏదైనా వారికి సమస్యలు ఉంటే మీకు ఖచ్చితంగా మీరు ఒక నెంబర్ అయితే తీసుకొచ్చింది ప్రభుత్వం. మరి ఆ నెంబర్కు ఫోన్ చేస్తే సంబంధిత అధికారులు మీ సమస్యను పరిష్కారం చేస్తారని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పిందనమాట. మీరు ప్రతి ఒక్కరు కూడా 14567 నెంబర్కు ఫోన్ చేయొచ్చు. ఈ నెంబర్ రాసి పెట్టుకోండి. ఎవరైతే వృద్ధాప్య పింఛను పొందుతున్నారో, అలాగే మీకు వృద్ధాప్య పింఛన్లో ఏదైనా సమస్యలున్నా, లేకపోతే మీ పిల్లల్ని మిమ్మల్ని పట్టించుకోకుండా ఉన్నా, మీ పిల్లల దగ్గర నుంచి మీకు పోషణ కరువు అయిపోయినా, లేకపోతే మరే రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా కూడా మీరు ఈ 14567 నెంబర్కు ఫోన్ చేసి మీరు ఏం చేయాలంటే ప్రభుత్వానికి కంప్లైంట్ చేయొచ్చు. అక్కడ సంబంధిత అధికారులు నిర్ణయం తీసుకుని చర్యలు తీసుకుని సంబంధిత అధికారులు మీకు వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా న్యాయం చేస్తారు. అలాగే పింఛన్ రాకుండా ఉంటే కూడా పింఛన్ కూడా ప్రభుత్వం అయితే ఇప్పిస్తుంది. అలాగే మీకు ఏదైనా ఆరోగ్యం సరిగా లేకపోయినా కూడా ఎవరు చూడకపోతే ప్రభుత్వమే మనకు నిర్ణయం తీసుకుని ఇవన్నీ కూడా చేస్తుందన్నమాట. మరి ఇది చాలా మంచి అవకాశం. వృద్ధాప్య పింఛను పొందుతున్న వారు ఇప్పటికే చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి పింఛన్లు కూడా మనకు టైంకు రాకపోవడంతో ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకోవడం చాలా మంచి అవకాశం. 14567 నెంబర్కు ఫోన్ చేయండి మీకు ఏదైనా సరే ప్రాబ్లమ్స్ ఉంటే వృద్ధాప్య పింఛను పొందుతున్నవారు. మరి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఈ కొత్త పింఛన్ల మనకు ఎప్పుడు ఇస్తారనేది క్లారిటీ లేదండి. ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్ పైసలు ఇస్తారా ఇవ్వరా అని కూడా తెలియట్లేదన్నమాట. ప్రస్తుతానికి పరిస్థితి అలాగుంది. మరి ఈ యొక్క పరిస్థితి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఈ కొత్త ఆసరా పింఛన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఒకసారి ఈ నెంబర్కు ఫోన్ చేయండి. మీరు ఫోన్ చేసి ఈ ఆసరా పెన్షన్ల పైన ఏమైనా అప్డేట్ ఉందా అని చెప్పి కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి వృద్ధాప్య పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ వీటన్నిటి కోసం కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉంటే, ఇక గతంలో కేసీఆర్ గారు ఇచ్చినప్పుడు చాలామంది అప్లై చేసుకున్నారు. వారికి అప్లికేషన్ అంతా కూడా అప్రూవల్ అయిపోయింది. ఇప్పుడు ఆ వారికి కూడా పింఛన్ పైసలు విడుదల చేస్తారా అని చెప్పి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇక్కడే మనకు ఇప్పటివరకు ప్రభుత్వం ఏ ప్రకటన చేయలేదు. మరి ఏ ప్రకటన చేయలేదు కాబట్టి ఈ పింఛన్ల పెంపు కానీ కొత్త పింఛన్ల మంజూరు కానీ మరికొంత లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది ప్రస్తుతానికి. మరి ఈ విధంగా మనకు ఈ ఆసరా పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఎటూ తేల్చుకోలేక ఇబ్బంది పడుతూ ఉంది. లబ్ధిదారులకు సమాధానం చెప్పలేక, ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు విడుదల చేస్తామో చెప్పలేక ప్రభుత్వం చాలా ఇబ్బంది పడుతుంది. ఎందుకు అంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత అయితే ఉంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు పైసలు అనేది లేవని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పడం జరిగింది. మరి వచ్చేటువంటి ఆదాయం పైసలన్నీ కూడా మనకు ఈ యొక్క నెలవారీ వడ్డీలకు కట్టుకోవడానికి సరిపోతుందని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి అయితే ఉన్నటువంటి నేపథ్యంలో మీకు అందరికీ కూడా ఈ యొక్క ఆసరా పింఛన్లు రావాలి అంటే మీకు మరికొంత సమయం పట్టే అవకాశం అయితే ఉంది. ఎదురు చూడండి. మీకు తప్పకుండా ఈ ఆసరా పింఛన్ల స్థానంలో ఖచ్చితంగా మీకు పింఛన్లు అనేవి మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ప్రభుత్వం చాలా క్లారిటీగా కూడా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పింఛన్లు ఎంత విలువైనవో మీరు గుర్తుపెట్టుకోండి. మరి మీరు ఈ నెంబర్ ఉపయోగించుకోండి. వృద్ధాప్య పింఛను పొందుతున్న వారు ఇక వారికి మాత్రమేనండి ఈ నెంబరు, మిగిలినటువంటి వారికి అవకాశం లేదు. కాబట్టి మీరు ఈ విధంగా చేసుకుని ఈ యొక్క పింఛన్ అయితే మీరు పొందొచ్చు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరి ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈ విధంగా అప్డేట్ను తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ పొందుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ పింఛన్లను అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.